అందరికీ నమస్కారం అండి. ముఖ్యంగా పంచ జంగారెడ్డిగూడెం మండలం రూరల్ మండలం పంచాయతీ కార్యదర్శులకు తెలియజేసింది ఏమనగా, మన రేపు జూన్ ఇరవై ఒకటిన యోగాంధ్ర కార్యక్రమం కింద అందరూ కూడా యోగా ప్రాక్టీస్ చేస్తూ రిజిస్ట్రేషన్ చేయాల్సింది కంప్లీట్ చేయాలండి. యోగా రిజిస్ట్రేషన్ చాలామంది పెండింగ్ ఉంది, ఇంకా మన మండలం చాలా లిస్ట్లో ఉంది కాబట్టి యోగాంధ్ర రిజిస్ట్రేషన్ అందరూ అన్ని సచివాలయం వాళ్ళు పూర్తి చేయవలసిందిగా కూడా తెలియజేస్తున్నామండి. ఆ విధంగానే రేపు పంతొమ్మిది ఆరు రెండు వేల ఇరవై ఐదున మధ్యాహ్నం రెండు గంటలకి రెండున్నర గంటలకి జన మండల పరిషత్ సర్వసభ్య సమావేశం ఉంది కాబట్టి అందరూ సర్పంచులు ఎంపీటీసీలు వచ్చేట్టుగా మీరు కూడా హాజరు కావాల్సింది కూడా సదరు జనరల్ బాడీకి కంపల్సరీగా సెక్రటరీలు అందరూ హాజరు కావాల్సిన విత్ రికార్డ్స్తో మీ విషయం మీ విలేజ్లో ఉన్న ఏమన్నా విషయాలున్నా ఇంపార్టెంట్ విషయాలున్నా అన్నీ తెలియజేయాల్సిందిగా కోరుతున్నాం, హాజరు కావాల్సిందిగా కోరుతున్నామండి. అలాగే ఈరోజు స్ప్రెడ్షీట్ పెట్టామండి డీసీబీ మీద, అది కంపల్సరీగా పూర్తి చేసి కంప్లీట్ చేయాల్సింది కూడా కోరుతున్నామండి. డిమాండ్ కలెక్షన్ బ్యాలెన్స్ అవి రెండు సంవత్సరాలు కూడా ఇంపార్టెంట్, అన్ని పంచాయతీలు కూడా వివరాలు ఇవ్వాల్సింది కోరుతున్నాను. ఇంకోటి ఏమంటే అన్న స్వర్ణ పంచాయతీ యాప్లో అప్లోడ్ చేస్తుంది, అన్ని స్వర్ణ పంచాయతీలో అప్లోడ్ చేయాల్సిన అన్నీ కూడా డీసీబీలు మళ్ళీ ఆధార్ అప్డేట్లు కూడా అప్డేట్ చేయాల్సింది కోరుతున్నామండి. మరీ ముఖ్యంగా మన మండలం చాలా లిస్టులో ఉంటుంది, అది దానివల్ల గుర్తుపెట్టుకొని అందరూ కూడా స్వర్ణ పంచాయతీ యాప్లో మొత్తం చేయించాల్సింది కూడా మరీ మరీ తెలియజేస్తున్నాను. ఇంకా అభివృద్ధి కార్యక్రమాలన్నీ కూడా పూర్తి చేసుకోవాల్సింది కూడా వెల్ఫేర్ అసిస్టెంట్లతో అమ్మ తల్లికి వందనం అనే ప్రోగ్రాం కింద పన్ని కూడా పడని వాళ్ళ వివరాలు కూడా ఒక ఫార్మేట్ పెట్టారు. వాళ్ళ ప్రాబ్లమ్స్ ఏంటి తెలుసుకొని ఆ డాక్యుమెంట్లు కూడా తీసుకొని వాళ్ళందరికీ కూడా సరి చేయించాల్సింది కూడా మీ అందరికీ మరి ఒక మారిగా తెలియజేస్తున్నామండి. డిఎల్డీ గారు కూడా దాని మీద మీటింగ్ పెడుతున్నారు. రేషనలైజేషన్ కూడా ఉండేది కూడా దానికి సంబంధించిన ఫార్మేట్లు ఫిలప్ చేయాల్సింది కూడా మీరందరూ కూడా సచివాలయ స్టాఫ్ అందరూ కూడా సరి చేసుకోవాల్సింది కూడా కోరుతున్నామండి. ఆన్లైన్లో చేసుకోవాలి రిజిస్ట్రేషన్లో. Thank you thank you వాళ్ళండి.